రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఆర్థిక భరోసా కల్పించాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన డ్వాక్రా సంఘాల్లో కొందరు బ్యాంకుకు చెల్లించాల్సిన బకాయి సొమ్మును పక్కదారి పట్టిస్తున్నారు. ఫలితంగా సభ్యులు ఆర్థికంగా నష్టపోతున్నారు. న్యాయం చేయమని కోరుతున్నా పట్టించుకోవడం లేదని ఆవేదన పడుతున్నారు. tenali నందులపేటకు చెందిన సిరివెన్నెల పొదుపు సంఘం అధ్యక్షురాలి ఆర్థిక అవకతవకల కారణంగా సభ్యులు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. సక్రమంగా బకాయిలు చెల్లించినప్పటికీ సంఘం అధ్యక్షురాలు వాటిని పక్కదారి పట్టించారు. ఏమీ పాలుపోని స్థితిలో పోలీసులను ఆశ్రయించినా న్యాయం జరగకపోవడంతో మీడియాను ఆశ్రయించారు. మెప్మా విభాగంలో రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కన్నెగంటి మాధవి అధ్యక్షురాలిగా నందులపేటకు చెందిన పది మంది మహిళలు సిరివెన్నెల పొదుపు సంఘం ఏర్పాటు చేసుకున్నారు. నెల నెలా పొదుపు చేసుకుంటూ రెండు వేల పంతొమ్మిదిలో పదిహేను లక్షల రుణం తీసుకున్నారు. ఒక్కో సభ్యురాలు లక్ష యాభై వేల వంతులు తీసుకున్నారు. రుణ బకాయిలు చెల్లింపు నిమిత్తం ప్రతి సభ్యురాలు నెలకు నాలుగు వేల చొప్పున సంఘం అధ్యక్షురాలికి చెల్లిస్తూ వచ్చారు. రెండు వేల ఇరవై ఐదు వరకు చెల్లించినా తమ బకాయి తీరలేదనడంతో బ్యాంకుకు వెళ్లి ఆరా తీశారు. తాము మోసపోయామని గ్రహించారు. అధికారులు పోలీసుల దృష్టికి తీసుకెళ్లినా న్యాయం జరగడం లేదని వాపోతున్నారు.
అయితే మేము నెల నెల ప్రెసిడెంట్ గారికి డబ్బులు ఇస్తాం. ఫస్ట్ నుంచి కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా మా గ్రూపు మొన్న ఈ పదిహేను లక్షలు ఎండ్ అయ్యే వరకు కూడా ప్రెసిడెంట్ మాధవి గారికే డబ్బులు ఇచ్చేవాళ్ళము. పుస్తకాల్లో కూడా రాసి ఇచ్చేది. కాకపోతే మా పుస్తకాలు ఆమె దగ్గరే ఉంచేవాళ్ళం, కొంతమంది మాత్రం తీసుకెళ్ళేవాళ్ళండి. అయితే ఇప్పుడు సరేనని చెప్పి మేము ఎందుకు ఇలా చేసావు ఏంటి గ్రూపు బ్యాంకీ దగ్గరికి రామని అన్నామండి. మేము బ్యాంకీ దగ్గరికి వెళ్ళాం. బ్యాంకీ దగ్గరికి వెళ్తే మేనేజర్ గారు అన్నారు, అమ్మ మీ లీడర్లు లేనిదే మేము మీకు ఎలా ఇస్తాము అని అన్నారు. సరే పిలిపించామండి, వచ్చారు. వచ్చినాక స్టేట్మెంట్ అవి తీస్తే ఇంకా మీరు బ్యాంకులో అప్పున్నారు అన్నారు. అదేంటండి మేము ఇచ్చేసాం కదా, మీరు మాకు ఒక స్టేట్మెంట్ ఏంటంటే అప్లికేషన్ రాసి స్టేట్మెంట్ ఇచ్చామండి. స్టేట్మెంట్ ఇచ్చారు. ఇస్తే దాంట్లో మాకు తెలియకుండా మా సంతకాలు కూడా వాళ్లే చేసి ఆర్పి గారు ఆర్పి గారు కన్నెగంటి మాధవి ప్రెసిడెంట్ గారు, బ్యాంకు మేనేజరు, మరి ఏ ఏ విధంగా బ్యాంకు మేనేజరు ఫోర్జరీ సంతకాలు చేసి డబ్బులు ఇచ్చారు.
ఫోర్జరీ సంతకాలు.
వీళ్ళు మాకు తెలియకుండా తీర్మానాలు రాసుకొని ఫోర్జరీ సంతకాలు చేసుకొని పదకొండు లక్షల రూపాయల దాకా తీసుకున్నారండి. తేపకు కొంచెం తేపకు కొంచెం. మేము కట్టే డబ్బుల్లో కూడా నాలుగు లక్షల రూపాయల దాకా కట్టలేదు. అంటే నెల నెల పదివేలు పన్నెండు వేలు వేస్తున్నారు కండి, నలభై వేలు వేయాల్సింది. మేమైతే కట్టేసాం, మేము బాకీ లేదు. లక్ష యాభై ఎనిమిది వేల రూపాయల దాకా కట్టాము మేము. ఇంకా మేమే ఎనిమిది వేలు ఎక్స్ట్రా కట్టాము. ఇప్పుడు తీరా వచ్చి మీరు బాకీ ఉన్నారు, వడ్డీ కట్టాలి, డెబ్బై రెండు వేలు కట్టాలని అన్నారు మేనేజర్ గారు.
ఇంకా పొదుపు డబ్బులు కూడా ఉన్నాయి దాంట్లో.
డెబ్బై రెండు వేలు కట్టాలంటే ఏ లెక్కన మేము డెబ్బై రెండు వేలు కట్టాలండి? సరే మేము తెలుసుకుంటామండి ఎట్లా కట్టాలంటే, మీరు మరి వాళ్ళన్నీ సీసీ లోన్లని పర్సనల్ లోన్లని తీసుకున్నారంటే అసలు మాకు తెలియకుండా మా సంతకాలు లేకుండా ఫోర్జరీ సంతకాలతో వాళ్ళకు వాళ్ళు తీర్మానాలు రాసుకుంటే మీరు ఎట్టా ఇచ్చారండి లోన్లు అంటే మాకు సంబంధం లేదమ్మా, మీ లీడర్లను ప్రశ్నించండి, ఆ మాటలు మాకు సంబంధం లేదు, ముందు మీరు బయటికి వెళ్ళిపోండి అన్నారండి.
అంటే మాకు పేరు మీద ఉన్నాయి పదకొండు లక్షల రూపాయలు వాళ్ళు మా ఫోర్జరీ సంతకాలతో తీసుకున్నారు కనుక అవి క్లియర్ చేసి మాకు క్లియరెన్స్ లెటర్ కావాలండి అది అని కోరుకుంటున్నాము.
మేము బ్యాంక్లో పూర్తిగా కట్టేసాం, మా అయిపోయింది కట్టడం.
తను ప్రెసిడెంట్ అన్నామా, మాధవి అన్నామా, కన్నెగంటి మాధవి అన్నామా, పోలీస్ స్టేషన్కి వస్తా పది మందిని తీసుకొని వస్తుంది ఎవరో ఒకళ్ళని. మాకు భయంగా ఉంది, మా ఎనిమిది మంది సభ్యులకి మాకు భయంగా ఉంది. మా కుటుంబాలకు కానీ మాకు కానీ వాళ్ళు ఏమన్నా తలపెడతారేమో, ఇట్లా మీడియాకి ఇస్తున్నామని, ఇట్లా మేము సార్ని పై అధికారుని కలుస్తున్నామని ఏమన్నా చేస్తారేమోనని మాకు భయంగా ఉందండి.
సిరివెన్నెల గ్రూప్ వాళ్ళం మేము ఎనిమిది మందిము లోన్ తీసుకున్నాము. మాది అయిపోయింది లోను. మమ్మల్ని ఎందుకయ్యా ఇటు ఏడిపెడుతున్నా మాధవి కనిగండి మాధవి, మమ్మల్ని అరవై ఏళ్ళు వచ్చినాయి అయ్యా, ఎక్కడ గడప దగ్గర పడకుండా మమ్మల్ని ఈ విధంగా నెల నుంచి అయ్యా మేము తిరగలేకపోతున్నాం. ఈ విధంగా చేస్తుంది. అసలు ఏమన్నా అర్థం ఉందయ్యా? అందరూ ఆర్పి వీళ్ళంతా కలిసి మమ్మల్ని మోసం చేసి ఈ విధంగా చేస్తున్నారు. వాళ్ళకి వాళ్ళకయ్యి కమ్మక్కయ్యి మాట్లాడుకుంటా మమ్మల్ని కలవనీయకుండా మమ్మల్ని పోలీస్ స్టేషన్ కాడ రమ్మన్నారు వెళ్ళమంటున్నారు, అక్కడ రమ్మన్నారు ఇక్కడ రమ్మన్నారు వెళ్ళమంటున్నారు. ఇదే పని అయ్యా, మేము తిరగలేకపోతున్నాం అయ్యా. నమస్కారం నాయన, మాకు న్యాయం చేయమని అయ్యా ఎవరైనా.
సిరివెన్నెల గ్రూపు సార్ మాది. అందరం కష్టపడేవాళ్ళు, అందరు దీంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, అందరూ ఏ పూటకు ఆ పూటకు పనికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. కానీ మేము ప్రతి నెల రోజుల నుంచి ఎలా తిరుగుతున్నామంటే ఆ ఇంట్లో మగవాళ్ళు అసలు మీకు అయ్యేనా లోకం, అదేనా జీవితం అన్నట్టుగా మమ్మల్ని బయటికి వెళ్ళు అన్న దాకా కూడా మేము వచ్చేసాము. ఇదంతా కారణం ఎవరు? మాధవి గారు. మాధవి గారు మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొని రావటానికి మేము రోడ్డును పడాల్సి వచ్చింది మా పని. పెద్దవాళ్ళు ఉన్నారు ఇందులో, పాపం కాళ్ళు నొప్పులని వాళ్ళు కూడా ఒక రోజు తిరగని టైం కూడా ఉంటుంది. కానీ మేము ఎంత వంట చేయకుండా పొద్దున అనంగా వెళ్తామండి, కూడు నీళ్లు లేకుండా అసలు ఎలా తిరుగుతున్నామో మాకే తెలుసు ఆ బాధలన్నీ.
లేకుండా తిరుగుతుంటాం.
నెల రోజుల నుంచి మాకు ఏ న్యాయం జరగలేదు సార్. ఎక్కడికి వెళ్ళినా మాకు ఏ న్యాయం జరగలేదు.
అసలు న్యాయం కావాలి ఇప్పుడు మాకు, అది మాకు న్యాయం జరగాలి, మేము కోరుకునేది అది.
మాకు న్యాయం కావాలి. మాకు ఎక్కడికి వెళ్ళినా కూడా మేము కోరుకునేది ఇది ఒక్కటే, అది డబ్బులు మొత్తం కట్టేసాము, మాకు న్యాయం చేయండి సార్, అంతే.
మేమైతే మేము మొత్తం కట్టేసాము, డబ్బులు అయితే కట్టేసాము. సిరివెన్నెల మొత్తం కట్టేసినా కూడా మమ్మల్ని కట్టాలి కట్టాలని.